డ్రెస్ మొత్తం కంప్లీట్ అయింది అండి స్టిచ్చింగ్ చేయడము. ఇప్పుడు నెక్కి కాలర్ వేద్దాము. అది ఎలా చూసుకోవాలో చూడండి. ఇప్పుడు ఇక్కడ నెక్ స్టార్టింగ్ ఉంది కదా, ఇక్కడ నుండి ఇలా టేపును చుట్టూరా కొలుచుకుంటూ ఇలా చూసుకోవాలండి. మనకి ఎంత వస్తుందో దాన్ని బట్టి మనము ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకోవచ్చు. ఓకేనా? చూడండి ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, సిక్స్టీన్ వచ్చింది. ఓకేనా? త్రీ కలిపితే మనకు నైన్టీన్ అవుతుంది. చూడండి ఇట్లా పొడవు సిక్స్టీన్ వచ్చింది కదా, త్రీ ఇంచెస్ ఎక్కువ ఎక్కువ తీసుకోవాలి. మనకు ఫిఫ్టీన్ వస్తే ఎయిటీన్, సిక్స్టీన్ వస్తే నైన్టీన్, అలా త్రీ ఇంచెస్ అయితే ఇలా ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ వైపునేమో ఇలా ఎయిట్ ఇంచెస్ తీసుకోవాలండి. చూడండి ఇది ఎయిట్ ఇంచెస్ చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ని అయితే కటింగ్ చేసేసుకుందాం. ఓకేనా? చూడండి ఇలా ఫోర్ ఇంచెస్ అంటే ఎయిట్ ఇంచెస్ చూపించాను కదా, ఇటువైపు క్లోజ్ ఉంది, ఇటువైపు ఓపెన్ ఉంది. ఓపెన్ ఉన్న వైపు వన్ అండ్ హాఫ్కి మార్క్ పెట్టుకోవాలి. ఓకేనా? ఇలా ఇటువైపున ఇటువైపున వన్ అండ్ హాఫ్కి మార్క్ పెట్టుకొని ఈ మార్క్ని ఇలా క్రాస్లా మనం మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఎందుకంటే ఇది మనకు కాలరు డిజైన్ రావడానికి అనమాట. ఇలా ఈ ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేసుకొని చూడండి ఇప్పుడు ఇది ఈ షేప్ కనిపిస్తుంది కదా, ఇదంతా మనం బక్రం పేపర్ కట్ చేసుకుందాం. చూడండి ఇలా బక్రం పేపర్ని ఇదే షేప్లో కట్ చేసుకొని హాఫ్ కట్ చేసుకొని దీనికైతే ఐరన్ చేసేసుకుందాము. చూడండి ఇప్పుడు మనం ఇలా ఐరన్ చేసాం కదా, ఐరన్ చేసిన తర్వాత దీన్ని మిడిల్లోకి ఇలా ఫోల్డింగ్ చేసేసి ఇక్కడ నుండి ఇక్కడికి ఒక స్టిచ్, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఒక స్టిచ్ అయితే వేసుకుందాం. ఓకేనా? ఈ చివరి నుండి మనము ఈ కార్నర్ నుండి కరెక్ట్గా వేసుకోవాలండి. మనకు నెక్ కాలర్ అనేది ఇక్కడ కరెక్ట్గా వస్తుంది. ఓకేనా? టూ టైమ్స్ అయితే ఇలా స్టిచ్ అయితే వేసుకుందాం. రెండు వైపులా అలానే వేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఇలా మనము ఇటువైపున ఒక స్టిచ్ ఇటువైపున ఒక స్టిచ్ వేసాం కదా, దీన్ని ఇలా ఉల్టా తిప్పేసుకోవాలి. ఇలా ఇలా తిప్పినప్పుడు ఒక చిన్న పుల్ల సహాయంతో ఈ టర్నింగ్స్ అయితే బయట కనాలండి. ఇలా మనకు ఇక్కడ కాలర్ వస్తుంది కదా, టర్నింగ్స్ అదనమాట. ఓకేనా? చూడండి ఇప్పుడు మనకి ఇక్కడ కాలర్ ఉంది కదా, ఈ కాలర్ని మనకు నెక్ స్టిచ్ చేసుకున్నాం కదా, దానిపైన పెట్టేసి రౌండ్గానైతే స్టిచ్ చేసేసుకోవాలండి మనము. చూపిస్తాను చూడండి క్లియర్గా. ఇప్పుడు ఒక లేయర్ని వదిలేయాలి. మనం ఈ బక్రం పీస్ పెట్టుకున్నాం కదా, దాన్ని దీనికి జాయింటింగ్ చేసేసుకోవాలండి. ఓకేనా? నెమ్మదిగా ఇలా వదిలేసుకుంటూ చూడండి, ఇది కరెక్ట్ కుచ్చులు కుచ్చులు రాకుండా నీట్గా కాలర్ని అయితే సెట్ చేసేసుకోవాలి. నెక్ చుట్టూరా ఇలానే సెట్ చేసుకోవాలండి మనము. ఇలా సెట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ దీన్ని స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి, మనకు కరెక్ట్గా వచ్చింది కదా కాలర్. చూడండి, ఇప్పుడు మనకు ఇలా వచ్చింది కాలర్. ఇది బ్యాక్ సైడ్ అనమాట. మళ్ళీ దీన్ని మనము ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఇది ఇలా ఉంది కదా, దీన్ని ఈ స్టిచ్ని లోపలికి పెట్టేసి ఈ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి ఇక్కడ. అర్థమవుతుందా? ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, ఈ స్టిచ్ని దీనిపైన ఇలా ఇక్కడ నుండి మళ్ళీ స్టిచ్ చేసుకురావాలి. ఈ ఫోల్డింగ్ చేసేటప్పుడు కొంచెం చూసుకుంటూ చేసుకోండి, రఫ్ ఇవ్వండి స్టార్టింగ్లో. చూడండి, దీన్ని అయితే ఇలా నెమ్మది నెమ్మదిగా మనం స్టిచ్ అయితే వేసేసుకుంటూ వస్తే మనకు ఫైనల్ అయితే ఫినిషింగ్ నీట్గా అయిపోతుందండి. ఇక్కడ కాలరు మన కుట్లేమి కనిపించకుండా ఇక్కడ క్లోజ్ చేసేస్తున్నామండి దీన్ని. చూడండి, లాస్ట్కి చివరన మనకి ఇట్లా టూ టైమ్స్ అయితే రఫ్ ఇవ్వాలి. రఫ్ ఇస్తే మనకు ఈ కాలర్ చూడండి, మనకి ఇప్పుడు కాలర్ ఇలా వచ్చింది కదా, ఇలా వచ్చిన కాలర్ని ఇలా మధ్యలోకి ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇట్లా ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకుంటే మనకు కాలర్ నెక్ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని ఒక్కసారి ఐరన్ చేసేస్తే ఇది ఇలానే సెట్ అవుతుందండి మనకు. చూడండి, ఇలా ఇక్కడ చిన్నగా బటన్స్ ఇచ్చుకోవాలి. ఇక్కడ ఒక బటన్ పెట్టేసుకుంటే మనకు ఇది చూడండి, ఇది లోపల బక్రం వేసాం కదా, స్టిఫ్ గుండి లేచినట్లు అవుతుందండి ఇది. ఇలా చూడండి, పర్ఫెక్ట్గా ఉంది కదా డిజైన్, ఇలా ఉంటుంది. దీన్ని ఇలా ఐరన్ చేసుకోవాలి. ఒకసారి ఐరన్ చేస్తే మనకు సెట్ అవుతుంది. ఈ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ రాకుండా ఇక్కడ మనం ఒక బటన్ ఇచ్చేస్తే ఇక్కడ కొంచెం ఓపెన్ ఉంటుంది, మనకు కూడా ఫ్రీగా ఉంటుంది అనమాట. ఓకేనా? ఇక్కడ ఒక బటన్, ఇక్కడ ఒక బటన్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎలా ఉంది చూడండి.